ఒక టీటీ తీసుకో, ఒకటి టీటీ ఇంజెక్షన్. పాపం ఆయనకు ముక్కుకి కోసుకుపోయింది సార్ మొత్తం ఇట్లా. కష్టాల డబ్బా ఇప్పుడు వచ్చింది చూసిండ్రా, ఇంత ప్లేస్లో కూడా వెళ్ళాలి. Hi friends, welcome to my channel ZKrvlogs. Vlog వచ్చేసి మా సార్ ఏ సార్ వస్తున్నారు మంచాల నుంచి, జీటీ ట్రైన్లో వస్తున్నారు. జీటీలో ఆయనకు తీసుకుని రావాలి, బెజ్జూర్లో వర్క్ ఉంది. టైం వచ్చేసి పావుతక్కువ 9 అవుతుంది, 8:50 అవుతుంది. చూద్దాం ఎంత టైం అవుతుందో వెళ్ళే వరకు. ఆయనకు రావడానికి 40 మినిట్స్ పడుతుంది. మనం 60 కిలోమీటర్ వెళ్ళడానికి కూడా 1 hour 1 hour 10 minutes అవుతుంది. వస్తాం అసలు, ఎందుకంటే <laughs> కంటెంట్ వీడియో తీద్దాం అనుకుంటున్నా. ఈ కంటెంట్ లేనిది ఒక టైంపాస్గా వీడియో తీసుడు అంత మంచిగా అనిపిస్తలేదు నాకు. అందుకోసమే ఇంకో రైడ్కి ప్లాన్ చేసిన, మీకు చెప్పినా కదా నాగ్పూర్ రైడ్కి ప్లాన్ చేస్తున్నా అని. నాగ్పూర్ వెళ్ళిపోదాం, సోలో రైడే ఉంటుంది. అంటే మా కాక వాళ్ళు కూడా వస్తున్నారు, కానీ వాళ్ళు కార్లో వెళ్తారు, నేను బైక్ మీద వస్తా. చలి పెడుతుంది, చలికాలం ఎప్పుడు అర్థమవుతుంది ఎంత చలి ఉంటుందో అని. సమే గ్లౌజెస్, జాకెట్ అదే మొత్తం వేసుకున్నా, షూ కూడా వేసుకున్నా. మా ఫస్ట్ రైడ్ వచ్చేసి అదే ఉంటుంది, నాగ్పూరే ఉంటుంది. పెద్ద రైడ్ అంటే అదే. చిన్న రైడ్ చేసినా కదా, మనుషులు చేసినా, కొన్ని ఏరియాస్ చేసినా కదా, పావురాల రాబందుల గుట్ట అని. పెద్ద రైడ్ అంటే బెజ్జూర్ నుంచి ఒక 350 కిలోమీటర్ వస్తుంది నాగ్పూర్. నాగ్పూర్ వెళ్దాం, అక్కడ కొంచెం ఎక్స్ప్లోరింగ్ చేద్దాం. దర్గా ఉంటుంది, తాజ్వాలే బాబా దర్గా, ఆ దర్గా కూడా వెళ్దాం. అది ప్లాన్. మళ్ళీ ఏం చేంజ్ అవుతుందో తెలియదు, చేంజ్ అయితే కావచ్చు. రైడ్ స్టార్ట్ అయ్యి ఒక 15 కిలోమీటర్ వచ్చినాం. లుంబిని నగర్ అని ఊరు ఉంటుంది. ఇక్కడ నుంచి రోడ్ అంతా బాగుంటుంది. ఇక్కడ నుంచి స్టార్ట్. రోడ్ అయితే ఉంటుంది కానీ గుంతలు గుంతలు ఉంటుంది. లేడీస్ బస్ ఫ్రీ, నాకు దండం పెడతాను నేను. మొత్తం లేడీస్ ఉన్నారు చూడండి, వేరే వాళ్ళు ఎవరు ఉండరు. మీరు ఎట్లా వెళ్తున్నారు చూడండి, మంచిగా బాడీ గార్డ్స్ లెక్కలు వెళ్తున్నారు నలుగురు.
Момчетата не влизат смело в кордона.
వాళ్ళు వెళ్ళేది ఎట్లా అంటున్నారు, పత్తి ఏరడానికి వాళ్ళు రాజస్థాన్ వాళ్ళు. మేము సక్సెస్ఫుల్గా డబ్బా ఎక్స్ రోడ్ వరకు వచ్చేసినాం, అంటే సగం దూరం వచ్చేసినాం, ఇంకా సగం దూరం వెళ్ళిపోవాలి. మరి ఆటో అయినా జరగట్రా భయ్. మొత్తం చూడండి, ఆటోలు ఎక్కరి, ఆటోలు పక్కన పెట్టుడే. ఇక రోడ్ మీద ఎంతమంది ఉన్నారు? 9 అవుతుంది, ఇక పొలం వల్లకి వెళ్ళలేమో వీళ్ళు. చూడండి మొత్తం ఎడ్లు గొడ్లు. ఓహో అమ్మ ఎట్లా నవ్వుతుంది చూడు
చిరునవ్వుతోనే ఊరి వేస్తా.
చూడు.
బ్లాక్ బ్యూటీ ఈ ఆడపల్లి, ఇది కూడా దాటేసినాం. అమ్మ పావు తక్కువ 9 కదా, ఇప్పుడు 9:10 నిమిషాలు అవుతుంది. అంటే 20 నిమిషాలలో మనం ఇక్కడికి వచ్చేసినాం ఆడపల్లికి. మొత్తం చుట్టూ అడవే మొత్తం చూడండి, థిక్ ఫారెస్ట్ ఇది. ఈ రోడ్ సైడ్ బాగా చేస్తారు అంతే. ఇక్కడ ఫోటో షూట్ నడుస్తుంది చూడండి, థిక్ ఫారెస్ట్ ఇది. లొకేషన్ మంచిగా ఉంటుంది ఇట్లా లోపల. మేము కూడా ఆగి ఒక రీల్స్ తీద్దాం అనుకున్నా కానీ లేట్ అవుతుంది, వెళ్ళిపోదాం. ఆరుగుడ వరకు వచ్చేసినాం. చూడండి బ్రిడ్జ్ ఏంటంటే ఇక్కడ నీళ్ళు అటు ఉంటాయి కానీ ఇటు రావు. బ్రిడ్జ్ ఓన్లీ కట్టే ఉట్టిగా కట్టింది ఇక్కడ చూడండి. ఇటు నీళ్ళే ఉంటాయి మొత్తం, అట్టే ఉంటాయి నీళ్ళు. ఇప్పటి వరకు ఫుల్ గాలి అది. ఈ కల్వర్ట్ లెక్క ఉన్నాడు కాబట్టి అది కట్టింది అనుకుంటా అంతే. సార్కి కాల్ చేద్దాం. టైం వచ్చేసి 9:26 అవుతుంది.
హలో.
సార్ ఎక్కడ?
వచ్చేసి
నేను ఇక్కడ ఈజ్గాం సార్.
ఓకే, నేను ఇంకొక ఇది ఉంటే చూడండి బ్రిడ్జ్, పెద్దవాగు.
ఇప్పుడు నేను ఎక్కడ రావాలి సార్? రైల్వే స్టేషన్ రావాలా?
స్టేషన్ అండి.
అంటే సార్ ఇంకా 10 మినిట్స్లో దిగిపోతారు, మేము 10 మినిట్స్లో వెళ్ళిపోతాం. ఈజ్గాం అంటే బాగా పెద్దగా ఉంది. ఇది 12 నంబర్, 11 నంబర్, 10 నంబర్, 9 నంబర్ ఇట్లా ఉంటాయి. ఈజ్గాం దాటుడే ఒక 10 మినిట్స్ అవుతుంది. ఏం కాదు, ఒక 5-10 మినిట్స్ ఆగుతారు సార్, అట్లేం లేదు. ఈజ్గాం ఇది ఎంటర్ అయినాం కానీ ఫుల్ ట్రాఫిక్ ఉంది ఇలా. అది గడ్డి ట్రాక్టర్ వెళ్తుంది గడ్డి వేసుకొని. ఫుల్ రష్ ఉంది కానీ వెళ్ళిపోదాం మనం. వెళ్ళిపోకటే అమ్మ జారే భయ్ జా నికల్ నికల్. అబ్బా బైక్ అయినా అతను అబ్బా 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 చెప్పినా బాగా ఇది ఉంది. ఫుల్ ట్రాఫిక్ కొట్టేద్దాం. ఓకే అది ఆర్కెస్ట్రా కూడా ఇటే వచ్చింది, ఇది ఇటే. అబ్బా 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 అమ్మ. ఇది ఈస్గామ్ నజ్రుల్ నగర్ అంటారు దీనికి, ఈస్గామ్ కాదు. ఇగో పోలీస్ స్టేషన్ ఇది ఈస్గామ్ ఎక్స్ రోడ్. ఇది ఈస్గామ్ ఎక్స్ రోడ్. అమ్మా ఇక్కడ నుంచి ఓ 5 మినిట్స్లో రైల్వే స్టేషన్, 5 నిమిషాలు. మహల్ గాడి పక్క నుంచి వెళ్తుంది చూడండి ట్రైన్, ట్రక్ పక్క నుంచి. మనం ఇక్కడ ఇంతే గ్యాప్. రైల్వే స్టేషన్ కూడా పక్కనే ఉంది. ఒక 2 మినిట్స్లో వెళ్ళిపోతాం. రెడ్ మనం ఇక్కడ నుంచి రైట్.
సార్ వచ్చేస్తుంటారు ఏమో తెలియదు, చూద్దాం. అమ్మా అమ్మ ఓహ్, ఇక్కడ నుంచి రైట్ వెళ్తే రైల్వే స్టేషన్ అంతే. నువ్వు కనబడుతుంది చూడండి అదే. కానీ తొవ్వ మాత్రం ఇట్లా ఉంది. అక్కడికి వెళ్ళాలి. Madam side, madam madam madam. ఇది మొత్తం రైల్వే క్వార్టర్స్. అమ్మా ఇంకా ట్రైన్ రాలేదు అనుకుంటా, రాలే. అమ్మా వెళ్ళిపోయినా వచ్చి, రాలే ట్రైన్ రాలే. అమ్మా హ్యాపీ బర్త్డే. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది. ఇప్పుడు మొత్తం బర్రెలు గొడ్లు మొత్తం వస్తుంటాయి రోడ్డు మీద. ట్రాఫిక్ మొత్తం జామ్ అవుతుంది చూడండి. ఇప్పుడు లేట్ అవుతుంది, వచ్చేటప్పుడు తొందరగా వచ్చినాం కదా, ఇప్పుడు వెళ్ళేటప్పుడు బాగా లేట్ అవుతుంది. ఈ ఆరేగూడ, కడంబ, ఆడపల్లి ఇవి ఈ ఏరియాలలో బాగుంటాయి. కష్టాల డబ్బా ఇటు ఇప్పుడు వచ్చింది చూసిండ్రా. ఇంత ప్లేస్లో కూడా వెళ్ళాలి. ఫస్ట్ చెప్పినా కదా నేను, ఆవులు వస్తాయని. ఇగో ఇట్లానే బాగా చిన్న మంద ఇది, ఏం కాదు వెళ్ళిపోవచ్చు. కానీ పెద్ద పెద్దగా వస్తే ఇబ్బంది. డబ్బా కొత్త కూడా ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్తేనేమో బాబాసాగర్ చింతలమానపల్లి. ఈ రోడ్ ఎప్పుడు వెళ్ళలే, అంటే నేను వెళ్ళినా బ్లాక్ చేసుకుంటే ఎప్పుడు వెళ్ళలే, ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నా. చూడండి ఇది కొత్త రూట్. ఇట్లా వెళ్ళినా కూడా బెజ్జూరు వస్తుంది. చింతలమానపల్లి, బారేగూడ, మళ్ళీ సలుగుపల్లి కూడా వెళ్తే బారేగూడ నుంచి ఎక్స్ రోడ్ అది బారేగూడ. అక్కడ నుంచి సలుగుపల్లి కూడా వెళ్ళొచ్చు, సలుగుపల్లి బెజ్జూర్, మళ్ళీ కుకుడ బెజ్జూర్ కూడా వెళ్ళొచ్చు. అది కూడా చౌరస్తానే ఎక్స్ రోడ్ అది కూడా. ఈ రోడ్ ఫస్ట్ టైం వెళ్తున్నా, మీకు బ్లాగ్ చేస్తున్నా చూడండి. బాబాసాగర్ రోడ్ బాగా పెద్దగా ఉంటుంది, చింతలమానపల్లి కన్నా పెద్దగా ఉంది చూడండి. ఇల్లు మాత్రం దగ్గర దగ్గర ఉన్నాయి బాగా. బాబాసాగర్ బోర్డు అట్లా ఉన్నాయి చూడండి, మొత్తం దగ్గర దగ్గర ఉన్నాయి, గ్యాప్ ఎక్కడ లేదు చూడండి. అందుకోసం ఇది పెద్దగా ఉంది. జనాభా కూడా ఎక్కువ ఉంటారు అనుకుంటా ఇక్కడ. కానీ మేకలు వస్తున్నాయి. జస్ట్ లుకింగ్ మస్జిద్, ఇక్కడ ముస్లిమ్స్ కూడా ఉంటారు అనుకుంటా. మస్జిద్ ఉంది.
ఇదే బాబాసాగర్ డ్యామ్ ఉంటుంది ఇక్కడ, ప్రాజెక్ట్. అది ఎక్కడ ఉందో, డ్యామ్ కాదు ప్రాజెక్ట్ ఉంటుంది. ఈ రోడ్ మొత్తం గుంతలు గుంతలు ఉండే, కానీ రోడ్ అయింది. అంటే ఇప్పుడు వర్క్ నడుస్తుంది, ఇంకా డాంబర్ పడలే, కంకర్ చిన్న కంకర్ మొత్తం పడ్డది. కానీ ఇప్పుడు డాంబర్ లెక్క ఉన్నది సేమ్, డాంబర్ వేయకుండా కూడా ఏం కాదు, మంచిగా ఉంది రోడ్ అయితే. ఆగో ఏదో అంటాడు, నేను అవ్వలేరా భయ్. చింతన మానేపల్లి ఎంట్రీ. ఇది చింతన మానేపల్లి చూడండి, ఎంత దూరం దూరం ఉంటాయి. ఇక్కడ ఒక ఇల్లు ఉంటాయి, ఇక్కడ ఒక ఇల్లు, ఇట్లా దూరం ఉంటాయి. బాబాసాహెబ్లో మొత్తం దగ్గర ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఊరు రుద్రాపూర్. బా కాళ్ళు వస్తున్నాయి, ఒకసారి ఆగి వెళ్తూ ఉంటా, సార్కి ఏమంటాడు. సగం చెట్టు కూడా ఆపుతా, అటు కూడా ఏముండదు అప్పుడే. అమ్మా చూస్తాం, సార్ వాళ్ళు డిస్కషన్ చేసుకుంటుంటే వీడియో తీయడానికి ట్రై చేస్తా. అది మీటర్ కాలిపోయిందట, రైస్ మిల్ది, రైస్ మిల్ మీటర్ కాలిపోయింది. అది చూడడానికి వస్తున్నారు వాళ్ళు, చూస్తాం. సారీ మేము వెళ్ళేది రుద్రపూర్ అనుకున్నా, కాదు ముంజంపల్లి. ఇది దాటిన తర్వాత ఊరు వస్తుంది కదా అది.
మ్యాప్లు ఉండవా?
సార్ వెళ్తున్నాడు. ఏంది అదే రైస్ మిల్ ఎక్కడ మీటర్ కాలిపోయిందట కదా వాళ్ళ దగ్గర.
ఏమన్నా వర్క్ కాలిందా? ఆహాహా.
సార్ వాళ్ళు వచ్చిండ్రు, వెళ్ళిపోతున్నాం. ఇదే ముంజంపల్లి, ఇదే ఒక రైస్ మిల్, చిన్న రైస్ మిల్లే కానీ ఎందుకో కాలిపోతుంది. సార్ వాళ్ళు వెళ్తున్నారు. వీళ్ళు కూడా ఎక్కడ బండి పక్కకు పడదాం. ఇక్కడ అయిపోయింది వర్క్, వెళ్ళిపోతున్నాం. ఇంకా ఒక టీటీ తీసుకో, ఒకటి టీటీ ఇంజక్షన్. పాపం ఆయనకు ముక్కుకి కోసుకుపోయింది సార్ మొత్తం ఇట్లా.
ఏమైంది?
అశోక్కి అక్కడ ఒక పైప్ ఉండేనట, చూసుకోలే.
ఎట్లా కొడుతుంది? ఇక్కడేనా
ఇక్కడనే బాగా రక్తం పోయింది ముక్కుకి, మీకు చెప్పలే.
రక్తం?
అయిపోయింది, సక్సెస్ఫుల్గా వెళ్ళిపోతున్నాం. ఇది Munjampalli bus stand.
Hello, good morning sir.
Kukuda కూడా రీచ్ అయిపోయినాం. ఇది కుకుడ. మహవీన్ బాయ్. మహవీన్ కుక్కడాలు కూడా ఎవరు లేనట్టు కనబడుతున్నారు ఏంది? పనుల సీజన్ కదా, అందరూ పొలం పనులు అటు ఇటు వెళ్ళిపోయారు. అబ్బాబా చిన్న కోళ్ళు ఎట్లా వస్తాయి? ఈ చిన్న పిల్లకే 500 రూపాయలు చెప్తారు వాళ్ళు. ఎవరు వీరంతా ఇక్కడ వచ్చి ఉన్నారు. ఓకే అండి, ఫైనల్లీ బెజ్జూర్కి రీచ్ అయిపోయినాం. వర్క్ మొత్తం ఓకే అండి, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. ప్లీజ్ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. This is Zakir Hussain, see the next vlog.
I'm all for you. I'll show you all the stars.